అన్నమయ్య జిల్లా ఒంటిమిట్ట మండలం జడ్పీటీసీ ఎన్నికల ప్రచారంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పూల భాస్కర్ ముకుందాశ్రమం గ్రామాన్ని సందర్శించి గ్రామ ప్రజల నుండి తీవ్ర ప్రజా సమస్యలపై వినతులు స్వీకరించారు. గ్రామంలో తాగునీటి సమస్య తీవ్రమైన స్థాయికి చేరుకుందని, ఒకే ఒక్క బోర్ మోటార్ పనిచేయకపోవడంతో ప్రజల ట్యాంకర్లపై ఆధారపడవలసిన దుస్థితిలో ఉన్నారని, బ్యాక్ వాటర్ బోర్లు పాడైపోవడం, కేబుళ్లు లేకపోవడం, మరమ్మతులు జరగకపోవడం వంటి సమస్యలు గ్రామస్తుల జీవితాలను దుఃఖంలోకి నెట్టేస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. మాధవరం పంచాయతీ నుండి డెబ్బై వేల రూపాయల నిధులు ఇవ్వాలని చెప్పినప్పటికీ ఈరోజు వరకు ఆ ఒక్క మోటార్ కూడా రిపేరు చేయకుండా ప్రభుత్వం నిర్లక్ష్యం చూపించిందని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గ్రామ స్వరాజ్యం తెస్తానని చెప్తున్నారు, కానీ ఇక్కడ ప్రజలు మాత్రం ఒక్క గ్లాసు నీళ్ల కోసం వేదనతో జీవిస్తున్నారు అని భాస్కర్ తీవ్రంగా విమర్శించారు. ఒంటిమిట్ట చెరువును నీటితో నింపితే చుట్టుపక్కల గ్రామాల్లో కూడా బోర్లకు నీరు వస్తుందని, పొలాలు పండుతాయని, రైతులకు ఉపశమనం కలుగుతుందని, భవిష్యత్తులో రాష్ట్రంలో కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని, జెడ్పీటీసీ సభ్యుడిగా తాను గెలవడం ఖాయమని ప్రజలు ఆశీర్వచనం ఆశీర్వదించారని ఆయన తెలిపారు.
కడప జిల్లా ఒంటిమిట్ట మండలం ముకందాశ్రమ గ్రామం. ఈ గ్రామంలో నీరు లేక ప్రజలకు గుక్కెడు నీళ్లు అందించలేనటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వాలు, గతంలో ప్రభుత్వాలు వచ్చాయి, అధికారంలో ఉన్నంతసేపు దోచుకోవడం దాచుకోవడం తప్ప ప్రజలకు సౌకర్యంగా ఏమి చేయాలో వాళ్లకు మంచి నీళ్లు అందించండి అని చెప్పి మహాప్రభు అని చెప్పి వేడుకుంటున్నటువంటి పరిస్థితి ఈ గ్రామంలో మేము చూసాం. ఎవరిని కదిలించినా మాకు ఇవ్వాల్సింది మంచి నీళ్ళు ఇవ్వండి, మాకు మంచి నీళ్ళు ఇస్తే చాలు అనేటువంటి పరిస్థితిలో ఉంటే ఎంతో గొప్పలు చెప్పుకున్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తున్నాం. ఒంటిమిట్టకు చెరువును నీరు నింపితే ఆటోమేటిక్గా గ్రౌండ్ లెవెల్లో వాటర్ పెరుగుతుంది, బోర్లలో నీళ్లు వస్తాయి. ఓవర్ హెడ్ ట్యాంకు నిర్మిస్తే అక్కడి నుంచి నీళ్లను అందించేటువంటి ఏర్పాట్లు చేయొచ్చు. కానీ అవన్నీ పట్టించుకోరు వాళ్ళు. వాళ్ళకి కావాల్సింది ఓట్లు మాత్రమే, దండుకోవడం దోచుకోవడం తప్ప ఈ ప్రభుత్వాలకు ఏమి లేవా? ప్రజా సమస్యలు పట్టవా? ఇప్పుడు ఉన్నటువంటి డిప్యూటీ సీఎం ముఖ్య పవన్ కళ్యాణ్ గారిని ఒకటే అడుగుతున్నాం, అయ్యా నువ్వు గ్రామీణ శాఖకు సంబంధించి మంత్రివి నువ్వు, కానీ నువ్వు దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉందా లేదా? ఈ ట్యాంకులతో నీళ్లు తోలుకునేటువంటి దౌర్భాగ్యం ఎక్కడున్నాం మనం? ఏ యొక్క అడవుల్లో ఉన్నాం మనం? నీరు అందించలేనటువంటి పరిస్థితిలో మనం కడప జిల్లాలో ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా అడుగుతున్నాం. వెంటనే అధికారులు స్పందించి వెంటనే నీరు అందించేటువంటి ఏర్పాటు చేయాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం.